ఈరోజు నేను గడ్డి చేప ఇగురు వండుతున్నానండి. పెద్ద చేప, 5 కేజీలు 6 కేజీలు ఉంటుంది. 1500కు తీసుకున్నానండి. అంటే 3 భాగాలు చేసి మా పెద్ద అమ్మాయికి, చిన్న అమ్మాయికి, రెండో అమ్మాయికి పక్కన పెట్టేసాను, వాళ్ళకి పంపుదామని. మేము వండుకుంటున్నాం ఇంట్లో. ఇది మసాలాలండి. పెద్ద చేప కదా, 3 వాటాల ముక్కలే. 3 వాటాలు వేస్తే ఒక వాటా 2 కేజీలు ముక్కలు వచ్చినాయి. మసాలాలండి వీటికి యాలకులు, లవంగాలు, జీలకర్ర, గసగసాలు ఒక 2 స్పూన్లు అండి, పెద్ద స్పూన్లు, దాల్చిన చెక్క, ధనియాలు, అల్లం వెల్లిపాయ పేస్ట్ అండి, ఉల్లిపాయలు. అంత ముద్ద ఆడేసుకుందాము. మసాలా ఇలా ఆడేసానండి, ఉల్లిపాయలు మసాలాలు అన్నీని. పొయ్యి మీద బాండి పెట్టాను, ఆయిల్ వేసాను. పొయ్యి వేడి అవ్వాలండి ఆయిల్. ఆయిల్ వేడి అవ్విందండి. ఇప్పుడు ఈ మసాలా ఆడుకున్నాం కదా మనం, మసాలా ముద్ద వేసుకుందాము. మసాలా ముద్ద వేసాను కదండి. ఇప్పుడు ఇందులోనే పసుపు ఒక స్పూను, అలాగే కారం సరిపడా కారం అండి, ఎక్కువ వేసుకుంటాం మేము. ఉప్పు, ఇదంతా బాగా వేగిపోవాలి. ఈ ఉల్లిపాయ మసాలా అంతా పచ్చివాసన పోవాలండి. పచ్చివాసన పోయే వరకు వేయించేసుకోవాలి. మసాలా ముద్ద అంతా వేగిందండి, పచ్చివాసన పోయింది. ఇప్పుడు చేప ముక్కలు వేసుకుందాము.
ముక్కలు వేస్తానండి, చేప ముక్కలు. ఇది తిరిగేసుకుందాము. అంటే పచ్చివాసన, పచ్చి అలా వాటర్ వేసేస్తే పచ్చివాసన వస్తుందండి, బాగోదు. కొంచెం నూనెలో మగ్గాలి ఈ ముక్కలు, చేప ముక్కలు. మసాలా బాగా ఏగిపోయిందండి. ఆయిల్ అంతా పైకి వచ్చేసింది కదా, ఇప్పుడు వాటర్ వేసుకుందాము. కొంచెం అండి, చేప ఎక్కువ వాటర్ ఉంటుంది కదండి, అందుకు లైట్గా వేసుకోవాలి. నీళ్ళు వేసుకొని సిమ్లో వండుకోవాలి. మూత పెట్టేద్దామండి. నెమ్మదిగా సిమ్లో పెట్టి వండుకుందాము. ఈ చేప గడ్డి చేప చేపల్లో మంచి క్వాలిటీ అండి. రేట్ కూడా చాలా ఎక్కువే. అందుకే నేను ఎప్పుడు ఇదే తీసుకుంటాను. ఆ చేపలావిడ కూడా మా దగ్గరికి ఫస్ట్ నా దగ్గరికి వస్తుందండి. నా దగ్గరికి వచ్చిందండి విజయ్ గారు అంటే తీసుకుంటాను. బోని చేయించుకుని మరీ వెళ్తుంది ఆవిడ. మూత పెట్టేద్దాము. సరిపడా మూత పెట్టేసాను. చూడండి నీళ్ళు ఎన్ని వచ్చేసినాయో, చిన్న గ్లాసు నీళ్ళు వేసినా కూడా. ఇప్పుడు పచ్చిమిర్చి వేసుకుందామండి. ఫస్ట్ వేస్తుంటే ఫస్టే మనం పోపు తాలింపులు వేస్తుంటే బాగా మెత్తగా అయిపోతున్నాయి, బాగుంటలేదు. కొంచెం సగం అవ్విన తర్వాత వేసుకుంటే సరిపోద్ది పచ్చిమిర్చి. అలాగే కరివేపాకు, కొత్తిమీర దింపి ముందు వేసుకుందామండి. అయిపోయిందండి కూర చేపల ఇగురు. కొంచెం ఉప్పు సరిపోలేదు, లైట్గా ఉప్పు వేసుకుందాము. ఒక్క 5 నిమిషాలు అండి, అంటే ఉప్పు కొంచెం ముక్కకు పట్టాలి కదా, 5 నిమిషాలు. కొత్తిమీర అండి, సన్నగా తరిగిన కొత్తిమీర.
అయిపోయిందండి. ఇంకా పొడులు ఏమీ ఎక్కర్లేదండి, మనం మసాలా పొడులు అన్నీ పచ్చి మసాలాలు వేసుకున్నాం కదా, సరిపోద్ది. అది ఎక్కువ వేసాను మసాలాలు నేను. స్టవ్ ఆఫ్ చేసేద్దాము. ఈ వీడియో కనుక మీకు నచ్చితే మీ ఇంట్లో ట్రై చేసి ఎలా ఉందో నాకు కామెంట్ రూపంలో తెలియపరచండి. అలాగే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి ప్లీజ్.